హలో ఎవ్రీవన్, శ్రీనిత్యకి తిరుమలలో పుట్టి వెంట్రుకలు అయితే తీపిచ్చామన్నమాట. అసలు ఎంత పేచీ పెట్టిందంటే అంత పేచీ పెట్టింది. అసలు ఆ తీసేవాళ్ళు కూడా ఇప్పటి వరకు ఒక వెయ్యి మంది పిల్లల్లో ఇలాంటి వాళ్ళు ఒక్కరు ఉంటారనుకుంటా, అంత రేర్గా చూస్తాం మేము అని అయితే చెప్పారు. అసలు మేం కూడా అంతలా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత పేచీ పెట్టింది. అసలు లాస్ట్కి తీయించుకుంటుందో లేదో అనే టెన్షన్ కూడా పెరిగింది మాకు. జెంట్స్ అయితే బాగా తీస్తారనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా జెంట్స్ని ప్రిఫర్ చేశాను. కాకపోతే లేడీస్ అయితే చాలా బాగా చేశారు. నా ఎక్స్పెక్టేషన్కి విరుద్ధంగా అయిందనమాట. లేడీస్కి లాస్ట్కి ఫైనల్గా లేడీస్కి అయితే ఇచ్చాము. ఇంక ఈయన వల్ల అవ్వకపోతుంటే ఆయనే చెప్పారనమాట, లేడీస్ అయితే బాగా మేనేజ్ చేస్తారు, వాళ్ళ దగ్గర చేయించండి అని చెప్పి. ఫైనల్గా లేడీ దగ్గర అయితే చేయించాం. కాకపోతే నేను ఆ వీడియో అయితే తీయలేకపోయాను అంత పేచీలో. ఇలా ఫస్ట్ తీసిన వెంట్రుకలు మనం హుండీలో అయితే వేయాల్సి ఉంటుందన్నమాట. ఫైనల్గా లేడీ దగ్గర అయితే చక్కగా తీపిచ్చేసుకుంది, అతి కష్టం మీద అనమాట. అసలు తను ఎలా ఏడ్చిందనేది ఒక్కసారి వినండి.
కదలకు బాబాయ్, తెగిపోద్ది. నువ్వు కదిలావనుకో కదిలావనుకో ఇలా చూడు. ఏయ్, నొప్పి ఏంటి? నొప్పి కాదు. నాతో ఉండు, నాతో ఉండు, నాతో నాతో ఉండు బాబాయ్. ఇదిగో, కదిలావనుకో ఏమవుతుందో తెలుసా? ఓసారి.
కరెక్ట్గా ఇప్పుడు ఎలా తీపిచ్చుకుంది అలా తీపిచ్చుకుందనమాట. అక్కడితో స్టాప్ చేసి ఇంకా పిచ్చ పేచీ పెట్టింది. అసలు తీయించుకుంటుందా లేదా అని అయితే మాకు ఓ పక్క టెన్షన్. అసలు ఏడు పాపదు, అసలు ఎవరిని తన హెడ్ ముట్టుకొనివ్వదు. అలా ఎంత టార్చర్ పెట్టిందంటే ఇంచుమించుగా ఒక half an hour forty five minutes మాకైతే ఫుల్ టార్చర్ చూపించింది. ఫైనల్గా ఆ లేడీ దగ్గర అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా చక్కగా కొంచెం గట్టిగా మేనేజ్ చేసి పట్టుకుంటే ఫైనల్గా అయితే తీపిచ్చుకుందనమాట. అక్కడ అందరూ కూడా మమ్మల్ని చూడడమే సరిపోయింది. ఆ తీసిన లేడీ ఫోటో కూడా నేను తీయాల్సిందేమో ఈ వీడియోలో అనిపించింది, బట్ అవ్వలేదు తను కోఆపరేట్ చేయకపోవడంతో. ఫైనల్గా మా శ్రీనిత్య గుండె అయితే అయిపోయింది.